హాయ్ అండి, welcome to R9 TV. మరిన్ని విషయాలు భక్తులకు తెలియజేయడానికి R9 TV మీ ముందుకు వచ్చేసింది. ఇప్పుడైతే మనతో మాట్లాడటానికి కన్వీనర్ సందీప్ గారు అయితే మనతో ఉన్నారు. చెప్పండి సార్, 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ 70 అడుగుల విగ్రహానికి ఈ సంవత్సరం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? వచ్చే ప్రజలకి ఎలాంటి సదుపాయాలు ఇట్లా అందజేస్తున్నారు?
ఖైరతాబాద్ వినాయకుడు ఇది 70 సంవత్సరం. ఇది ప్రపంచ చరిత్ర రికార్డు సృష్టించినాము. 70 అడుగుల వినాయకుడు. ఈ వినాయకుడు 70 సంవత్సరాలు 70 అడుగుల మట్టి గణనాథుడు, మట్టి చేసి మొత్తం మట్టి, ఇంత కూడా పిఓపి వాడలేదు. ఫస్ట్ టైం 70 అడుగుల వినాయకుడు ఊరేగింపుగా తీసుకెళ్తాం, దీన్ని నిమజ్జనం చేస్తాం. మరి ఇక్కడ వచ్చే భక్తులు 70 సంవత్సరం కాబట్టి చాలా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వస్తారు. వారికి కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తాము. బారికేటింగ్, అడుగడుగున సీసీ కెమెరాలు ఉన్నాయి, police department, water works, all departments వాళ్ళ సహకారంతో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తాం. చవితి పండుగ 7వ తారీఖు నాడు చవితి పండుగ కాబట్టి 7వ తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు రాష్ట్ర గవర్నర్ గారు వారి పూజ తొలి పూజ ఉంటుందని మనం చేసుకుంటున్నాం.
మరి వాళ్ళు వచ్చినప్పుడు మరి సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి తీసుకున్నారా?
ఎటువంటి ఇబ్బంది లేకుండా సామాన్య ప్రజలకు వాళ్ళు వచ్చినా కానీ భక్తులకు పూజా కార్యక్రమం యథావిధిగా అంటే పూజలో పాల్గొంటాము. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాము.